సభాధ్యక్షులు శ్రీ శ్రీనివాస గారికి, గద్దరన్న ఫౌండేషన్ చైర్మన్ శ్రీ శాంత సిన్హా గారికి, గద్దరన్న గారి అబ్బాయి శ్రీ సూర్యం గారికి, ప్రముఖ ప్రజా వాగ్గేయకారుడు శ్రీ జయరాజ్ గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే శ్రీ రంగారెడ్డి గారికి, ఎందరో మహానుభావులు ప్రహ్లాద్ గారికి, చాలామంది అతిరథ మహారాజులు ఉన్నారు. మొత్తం లక్ష్మణ గారికి, రావు గారికి, నరసింహరావు గారికి, పెద్దలు మీరందరికీ, ముఖ్యంగా గద్దరన్న మీద అభిమానంతో గద్దరన్న వర్ధంతిని ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడానికి కారకులైనటువంటి ఓ గద్దరన్న అభిమానులారా, మీ అందరికీ శిరసు దండం పెడుతున్నా. ఓ మీడియా మిత్రులారా, మీకు వందనాలు. అది జననాట్య మండల, ప్రజానాట్య మండల, ప్రజా కళామండల, అరుణోదయ, సిపిఐ, సిపిఎం, ఎంఎల్ పార్టీసా, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పార్టీలా, మొత్తం యావత్ ప్రజానీకం కూడా లాల్ నీల్ ఏకమై ఈవేళ ఈ సభను ఇంత దిగ్విజయంగా చేస్తున్నందుకు salute to the great Gaddaranna fans and సమాజం కోసం పనిచేస్తున్న ఓ ప్రజా సంఘాలారా, మీ అందరికీ దండం పెడుతున్నా. ఇక గద్దరన్న గారి వర్ధంతి ఒక ప్రజాయుద్ధ నౌక. It's monument. Is the one of the best communicator like Paul Robeson in the world. ఏమి గద్దరన్న ఎంత గొప్పవాడు ఈ సమాజం కోసం, పీడిత ప్రజల కోసం, సమాజం కోసం. కార్ల్ మార్క్స్ కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలో దస్ క్యాపిటల్ ఏం చెప్పాడో, ఎవరి శ్రమ ఫలితం వాడు దక్కాలని అనే అంశం కోసం, సిద్ధాంతం కోసం ఆయన జీవితాంతం కష్టపడ్డాడు, అమోఘంగా ఫైట్ చేశాడు. అనేక మందిని, వేలాది మందిని ఉద్యమం వైపు నడిపించాడు. ఆయన ప్రజల కోసం ఫైట్ చేసేట్టుగా చేశాడు ఆయన. That is the greatness of Gaddar. అంత గొప్ప రోల్ ప్లే చేసిన ఆ మహానుభావుడు ఆ గద్దర్కి నిజంగా నేను సెల్యూట్ చేస్తున్నా. మహాకవి శ్రీశ్రీ గారు అంటారు, నిజమైన ప్రజాకవి నేను కాదు, గద్దరన్న వంగపండు అంటాడు ఆయన. సో నిజమైన ప్రజాకవి గద్దరన్న, ఓ ప్రజా వాగ్గేయకారుడు, ఓ ప్రజా యుద్ధ నౌక. ఆ మహానుభావుడు కేవలం ఒక పాటగాడే కాదు, ఎందుకంటే ఈ భారతదేశంలో కానీ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ, ప్రపంచంలో కానీ మహామహా వాగ్గేయకారులు ఉన్నారు. ఓ సుద్దాల హనుమంతు గారు, ఓ నాజర్ గారు, ఓ యాదగిరి గారు, ఓ వంగపండు ప్రసాదరావు గారు, ఓ పాల్ రాబ్సన్, ఓ ఒకడా ఇద్దరు ఎందరో మహానుభావులు ఉన్నారు. అయితే గద్దరన్న ఎక్కడ ఒక గోరటి వెంకన్న గారు, ఓ జయరాజు గారు, ఎందరో ఎందరో మహానుభావులు ఉన్నారండి. అయితే గద్దరన్న ఎక్కడ వీళ్ళందరినీ క్రాస్ చేయగలిగాడు ఆయన? Because ఆయన గొప్ప ఆటగాడు, పాటగాడు, అన్నింటిని మించి బెస్ట్ కమ్యూనికేటర్. అమోఘంగా అనేక లాంగ్వేజ్లో ఆయనకి పట్టుంది. ఆయన మెరిపిస్తాడు, మెరిపిస్తాడు, విజృంభిస్తాడు, అనేక రకాలుగా చైతన్యపరుస్తాడు. That is the greatness of Gaddar. That is Prajayuddha Nauka. Salute to Gaddar. మిత్రులారా, కేవలం గద్దరన్న ఉద్యమానికి సంబంధించిన వరకే పరిమితం కాదు. ఆయన రాసిన పాటలు కేవలం ఉద్యమ పాటలే కాదు, ఉద్యమ పాటలతో పాటు అనేక సెంటిమెంట్ పాటలు కూడా రాశాడు ఆయన. అనేక సినిమాల్లో రాశాడు ఆయన. ప్రప్రథమంగా బి నరసింహరావు గారి సినిమా, గౌతమ్ ఘోష్ గారి డైరెక్షను, రవి గారి సినిమా మా భూమి, బండెనక బండి గట్టి యాదగిరి గారు రాశారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట టైంలో. ఆ పాటను గద్దరన్న పాడి మొత్తం గద్దరన్న ఆ పాట ద్వారా అప్పుడు దాకా తెలంగాణకే పరిమితమైన గద్దరన్న యావత్ ప్రపంచానికి తెలిసాడు బండెనక బండి గట్టి అనే మహాపాట ద్వారా. ఆయన గొంతు, ఆయన గొప్పతనం, that is the greatness of the song written by the great Yadagiri గారు. గద్దరన్న గొప్పగా ఆలాపించాడు, చిత్ర విజయానికి ఎంత దోహదం చేశాడు ఆయన. కేవలం ఆ పాటే కాదు, ఆయే పాటలే కాదు, మాలాంటి వాళ్ళు చాలామంది ఎవరి కోసమైతే, I mean ప్రజల కోసం సినిమాలు తీస్తున్నామంటూ ఆయన ఫీల్ అయ్యాడో, మేము చిత్తశుద్ధితో చేసేమే మేము, అలాంటి వాళ్ళు మేము విజ్ఞప్తి చేస్తే మీరు ప్రజల కోసం సినిమాలు తీస్తున్నారు కాబట్టి నేను రాస్తానని చెప్పి వచ్చి రాసిన మహానుభావుడు గద్దరండి. నిజంగా చెప్తున్నాను సార్. అలా రాసిన పాట మా గురు దాసనారాయణ గారు. నేను మొదటి నుంచి అర్ధరాత్రి సొంత నుండి చాలా సినిమాల వరకు నేను గద్దరంతో రాయించుకోలే. వంగపండు ప్రసాదరావు గారు, గూడ అంజన్న గారు, మండే సత్యం గారు, జయరాజు గారు, ఇంకా ఎందరో ఎందరో మహానుభావులతో నేను రాయించుకొచ్చా. అయితే మీరు నమ్మండి, ఒరే రిక్షా సినిమా మా గురుగారు తీస్తున్నప్పుడు నేను హీరోగా యాక్ట్ చేస్తున్నప్పుడు అందులో నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు, పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నా రక్తం ధర ఏమో రోజు రోజు తరగబట్టే, నా రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. ఏం మహాపోయిటండి ఆయన. ఆ పాట ఇప్పుడు కూడా చూడండి, మీరు నమ్మండి, ఈ డీజిల్ ధరలు ఎంత గ్యాస్ ధరలు పెరిగిపోతున్నాయో. దట్ ఈజ్ గద్దర్. దానికోసం ఫైట్ చేయాలి. ఆయన ప్రతి పాట కూడా పంచి కొడతాడు. ఆయన ఫైట్ చేయాలి, ఉద్యమం చేయకపోతే మన హక్కులు మనం సాధించుకోలే ఉంటాడు మహానుభావుడు గద్దర్. దట్ ఈజ్ the Gaddar. ఆపర బండోడం బండెనక నేను వస్తాం. ఏం లవ్వు, మనలా మనతో కలిసి సమాజం కోసం పనిచేయాలంటాడు మళ్ళా. దట్ ఈజ్ గద్దర్. కేవలం ప్రేమ చెప్పడమే కాదు, ఇలాగ చేస్తూ రాస్తూ వస్తున్న గద్దర్ ఆ సినిమాలో ఒక గొప్ప పాటను రాసి ప్రపంచపరంగా గద్దరనంటే ఇంత మహాకవా, ఉద్యమ పాటలు కాదు ఇంత గొప్ప పాటలు రాస్తాడా అనిపించుకుంటూ చేసిన సినిమా ఒరే రిక్షాలో ఆయన రాసిన మహాన్ పాట, మహానుభావుడు రాసిన పాట, మల్లె తీగకు పందిరి బోలే, మస్క చీకటిలో వెన్నెల బోలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లమ్మా, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. What a coining! నీ పాదం మీద పుట్టుమచ్చన చెల్లెమ్మ, ఏమి కాయినింగ్, ఏ మహాకవి! ఈ పాట విని మహానుభావుడు మహాదిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు, మా నారాయణమూర్తి గద్దరనంటే విప్లవ పాటలు రాస్తాడనుకున్నాం, కానీ ఆ మల్లెత్తుకు 10 రోజుల పాట ఏంటి, నీ పాదం మీద పుట్టుమచ్చిన చెల్లెమ్మని కాయినింగ్ ఏంటి, ఏ మహాకవయ్యా అని జేజేలు పలికారు కె విశ్వనాథ్ గారు, శంకరాభరణ కె విశ్వనాథ్ గారు. That is the greatness of Gaddar. ఆయన నంది అవార్డు కూడా వచ్చింది, ఆయన తీసుకోలా. అలాగే ఒకటా రెండా ఏం పాటలు, ఏం మహానుభావుడు. ఆయన ఏ పాట చెప్పినా సమాజం కోసం, దేశం కోసం, కరెంట్ ఇష్యూస్ కోసం, అన్నింటినీ మించి ఆఖరిని మనం ఫైట్ చేయాలి, మన హక్కుల కోసం మనం ఫైట్ చేయాలి అని చెప్పి ఒక కొనసాగింపు ముగింపించిన మహానుభావుడు దట్ ఈజ్ గద్దర్. భారతదేశం భాగ్యసీమ రామ్, సకల సంపదలకు కొలువలేదు రామ్, అంగట్లో నా అన్నీ ఉన్నా అల్లుడు నోట్లో శని ఉన్నట్లు, సకల సంపదల గల్ల దేశముల దరిద్రమెట్టుందో నాయనా, సకల సంపదల గల్ల దేశములో దరిద్రమెట్టుంది. Tell me. ఈ మూల వనరులు, ఈ మూల సంపద ఈ మూలవాసులకు చెందాలి అని బడుగు బలహీన వర్గాల కోసమా, ఆదివాసుల కోసమా, దళితుల కోసమా, మైనార్టీస్ కోసమా, పేదవాడి కోసమా గొంతెత్తి పాడడమే కాదు, మన రైట్ మనకు ఉంది, రాజ్యాంగం కల్పించిన హక్కులు మనం సాధించాలి, పోరాడాలి అని చెప్పిన మహానుభావుడు గద్దర్. అలాంటి గద్దరన్న అంత మహావాగ్గేయకారుడు గురించి నిజంగా మా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఆయన కేవలం ఒక ప్రజా కళాకారుడు అంటే కేవలం కొద్దిమందికే పరిమితం కాదు, ఓ సినిమాలకి కాదు, ఇది లైక్ అక్టోపస్, అన్ని రంగాలను అల్లుకున్న మహా మహా గొప్ప కళాకారుడు, ప్రజా వాగ్గేయకారుడైన ఆయన సేవలను గుర్తించి గౌరవించి తెలంగాణ ప్రభుత్వం 14 ఏళ్ల నుంచి మా సినిమా ఫీల్డ్లో నంది అవార్డు లేవులా రేవంత్ రెడ్డి గారు ఈ సంవత్సరం ఇప్పించి దానికి నంది అవార్డులు కాకుండా గద్దర్ అవార్డులను ప్రకటించినందుకు తెలంగాణ గవర్నమెంట్కి నా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, తెలంగాణ ప్రభుత్వానికి నేను నిజంగా సెల్యూట్ చేస్తున్నాను. అంత గౌరవం ఇచ్చారు గద్దరానికి. Because is unification, is universe. అందరు కళాకారుడైనా కేవలం ప్రజలకి ఇక్కడ ఇదే కాదు, సినిమాలు కూడా అన్నిటికి కూడా ఆయన కళాకారుడే. అస్సాంలో భూపేన్ హజారికా అనే గొప్ప సింగర్ ఉన్నాడు, మహానుభావుడు, గ్రేటెస్ట్ సింగర్ అండ్ లిరికిస్ట్, Bharat Ratna అయిన భూపేన్ హజారికా ప్రజా కళాకారుడు, ప్రజా వాగ్గేయకాడైనా అక్కడే ఎంత గౌరవిస్తారంటే అస్సాంలో ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలతో పాటు భూపేన్ హజారికా ఫోటో కూడా పెడతారు. ఆయన అంత రెస్పెక్ట్ ఇస్తారు భూపేన్ హజారికకి. అలాగే మరలా తెలంగాణ గద్దర్ అవార్డ్స్ అని పేరు చెప్పి ఈ సినిమా పరిశ్రమలో ఈ అవార్డ్స్ ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అలా చేసినందుకు ధన్యవాదాలు చెప్తూ, రీసెంట్గా అవార్డు జరిగినప్పుడు నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేశాను. ఆ అవార్డులో ఏదైతే బొమ్మ ఉందో ఆ బొమ్మలో నంది అవార్డ్స్ అన్నప్పుడు నందీశ్వరుడు బొమ్మ ఉంటుందండి. అలాగే దయించి ఈ అవార్డు ఇస్తున్నప్పుడు అవార్డులో ఆ రౌండింగ్లో గద్దరన్న ఫేస్ వేయండి అని నేను విజ్ఞప్తి చేశాను రేవంత్ రెడ్డి గారిని. అప్పుడేనా మీకు గద్దరన్న తెలంగాణ అవార్డ్స్ అని బాగా తెలిసేది. ఆయన నా విజ్ఞప్తి విన్నారు, తప్పకుండా చేస్తాం, ఆలోచిస్తామని చెప్పాడు ఆయన. ఆ రకంగా వచ్చే సంవత్సరం పట్టించే నంది అవార్డులో ఆ రౌండ్లో గద్దరన్న బొమ్మేసి గద్దరన్న తెలంగాణ అవార్డ్స్ అని ఇస్తే నిజంగా హ్యాపీ అండి. ఆ పని చేయాలని నేను రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నానండి. Thanks a lot అండి. మిత్రులరా, గద్దరన్న గురించి చాలామంది మహామహులు మాట్లాడుకున్నారండి. ఆయన ఒక విషయం చెప్పాలండి. The best human being is the best commission Marx. అంత గొప్ప మాననీయ కోణం ఉన్న మహా మంచి మనిషి గద్దర్. ఒక చిన్నపిల్లాడు అంటాడు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉంటాడు, అందరితో కష్ట నష్టం పంచుకుంటాడు. తమ్మి అంటాడు, మూర్తి అంటాడు, మొత్తం ఒకటా రెండో మొత్తం ఏమని అనుకోండి. ఆయన పంచే ఆప్యాయతకి అనురాగాలకి సెల్యూట్ చేస్తూ ఆయనతో నాకున్న అనుబంధానికి గుర్తెచ్చుకుంటూ, ఆ మహానుభావుడు చాలా గొప్పవాడండి. ఎంత గొప్పవాడంటే తెలంగాణ ఉద్యమంలో ఆయన ప్లే చేసిన రోల్ ఎంతో మీకు తెలుసు. ఆయన ప్రాణం కూడా పోయే దశ వచ్చింది ఆ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినందుకు. కానీ ప్రజల ఆశ.